నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. Kanchi సిరీస్లో మన టెంపుల్స్ వన్ బై వన్ చూసుకుంటూ వస్తున్నాం కదా. ఇది విష్ణు కంచిలోని వరదరాజస్వామి పెరుమాళ్ టెంపుల్. వరదరాజస్వామి టెంపుల్ అనడం కన్నా బంగారు బల్లి, వెండి బల్లి ఉండే దేవాలయం అంటే మనందరికీ కరెక్ట్గా గుర్తొస్తుంది. కంచి అనగానే బంగారు బల్లి, వెండి బల్లి గుర్తు రావడం సహజమే కదా. అది ఉన్న దేవాలయం ఇదే. కాంచీపురం సిటీకి అవుట్ సైడ్ ఉండే ఈ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది అనేక ప్రసిద్ధి విష్ణు దేవాలయాలకు నిలయం. వైష్ణవులకు పవిత్రమైన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఇది ఒకటి. దీనిని హస్తగిరి, అత్తిగిరి అని కూడా రెండు పేర్లతో పిలుస్తారు. పన్నెండు మంది కవి సాధువులు, ఆళ్వారులు సందర్శించిన దివ్యధామం. దివ్య దేశాలలో కాంచీపురం వరదరాజస్వామి పెరుమాళ్ ఆలయాన్ని పెరుమాళ్ కోవెల్ అంటారు. తిరుపతిని మలయని, శ్రీరంగాన్ని కోయిలని పిలుస్తారు. స్వామివారి పేరు వరదరాజస్వామి పెరుమాళ్, అమ్మవారి పేరు పెరుందేవి తాయారు, లక్ష్మీదేవి అవతారం. పశ్చిమ ముఖంగా ఉండే ఈ ఆలయంలో వేగవతి నది, అనంత పుష్కరిణి, శేష వరాహ పద్మ బ్రహ్మతీర్థాలు కూడా ఉన్నాయి. ఆలయం మొత్తం ఇరవై మూడు ఎకరాలు ఉంటుందండి. చాలా విశాలంగా ప్రశాంతంగా అనిపించింది. లోపలికి వెళ్ళగానే ఇలా చుట్టూ చూసాము. ఎంత హాయిగా ఉందో, ఎంత పురాతనమైన దేవాలయమో. నలభై సంవత్సరాలకి ఒకసారి కోనేరులో భద్రపరిచిన అత్తి చెట్టుతో తయారు చేసిన వరదరాజస్వామిని భద్రపరిచిన కోనేరు కూడా ఇక్కడే ఉంది. ఆలయాన్ని చుట్టూ చూసిన తర్వాత ఈ మండపానికి ఆనుకుని ఉన్న ఈ కోనేరును చూద్దామని వెళ్తున్నాము. మండపాన్ని గమనించారా? ఎంత అద్భుతమైన శిల్పకలో. మండపానికి నాలుగు పక్కల వేలాడుతున్న చేనులు కూడా ఇనుముతో తయారు చేసినవి కాదు, రాతితో తయారు చేసినవే. ఎంత అద్భుతమైన శిల్పకలో. మనం చూస్తున్న ఈ కోనేరులోనే అత్తి చెట్టుతో తయారు చేసిన వరదరాజస్వామి మూర్తిని భద్రపరిచి ఉంటారు కోనేరు లోపల. ప్రతి నలభై సంవత్సరాలకి ఒకసారి బయటికి తీసి పూజలు జరిపిస్తారు. పురాణ కాలంలో చతుర్ముఖ బ్రహ్మ దివ్యయాగ సమయంలో దేవశిల్పి అయిన విశ్వకర్మచే అత్తి చెట్టు కాండంతో శ్రీ వరదరాజస్వామి వారి విగ్రహాన్ని తయారు చేయించారు. ఆ మూర్తిని ఈ దేవాలయంలో మొదటగా ప్రతిష్ఠించారు. ఆ మూర్తికే యుగయుగాలుగా అర్చనలు జరుగుతూ వస్తున్న క్రమంలో తుష్కరులు కంచిపై దండయాత్ర చేసి దేవాలయాలను దోపిడీ చేస్తున్న సమయంలో మూర్తికి ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకు ఆలయంలో అనంత పుష్కరిణిలో నీరాలి మండపం పక్కన ఉన్న చిన్న మండపంలో అడుగు భాగాన దాచిపెట్టారు. లోపలికి నీళ్లు చేరని విధంగా జాగ్రత్తలు తీసుకుని వెండి పెట్టెలో చాలా లోపలగా కోనేటి అడుగున భద్రపరిచారు. అనంతకాలంలో అంతా పరిస్థితి సర్దుకున్నాక కూడా కారణాల చేత గర్భాలయంలో వేరొక దివ్యమూర్తిని ప్రతిష్ఠించారు. అయితే పుష్కరిణి అడుగు భాగాన పెట్టెలో భద్రపరిచిన శ్రీ అత్తివరదరాజస్వామి విగ్రహాన్ని నలభై సంవత్సరాలకే ఒకసారి బయటకు తీసి వసంత మండపంలో ఉంచి నలభై ఎనిమిది రోజులు భక్తులకు దర్శనం కల్పిస్తారు. రీసెంట్గా రెండు వేల పంతొమ్మిదిలో కూడా అత్తివరదరాజస్వామి దర్శనానికి చాలామందే వెళ్ళారు. క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని మాకప్పుడు చిన్నపిల్లలు అవ్వడం చేత మేము వెళ్ళలేకపోయాము. అది గుర్తు పెట్టుకొని రాగానే మొదటగా కోనేరుని దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి స్వామివారికి నమస్కరించుకున్నాము. మండపం చూశారు కదండి, ఆ కనపడుతున్న చైన్లు కూడా రాతితో చెక్కినవి. ఆలయం చాలా విశాలంగా ఉంది. నేను ఇక్కడ స్వామివారి సేవకి ఏనుగులను కూడా వినియోగిస్తారని విన్నాను. కానీ నేను వచ్చినప్పుడు అలాంటివి లేవు. కానీ గుర్రాలు అవి పక్కనే కోనేరు పక్కన ఉన్నాయండి, చూశారు కదా. మేము ఇప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఎందరో రాజులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. చోళ రాజులు వెయ్యిన్ని యాభై మూడవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. పద్నాలుగో శతాబ్దంలో తరువాతి చోళరాజులు కూడా మరొక గోపురాన్ని కట్టించారు. స్వామివారి దర్శనం చాలా త్వరగానే అయిపోయిందండి. అలాగే మేము ఆలయం లోపల ఉండే బంగారు వెండి బల్లులను దర్శించుకున్నాము. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ బంగారు వెండి బల్లులను తాకడం వలన మన మీద బల్లి పడినప్పుడు వచ్చే గండాలు, అపమృత్యు దోషాలు తొలగుతాయని నమ్మకం. చిన్నప్పుడు ఎప్పుడైనా మా మీద బల్లి పడితే వెంటనే చెప్పకుండా మా నాన్నను వెళ్ళి తాకమని మా అమ్మ చెప్పేది. ఎందుకంటే మా నాన్న కంచిలోనే ఈ క్షేత్రాన్ని అలాగే బంగారు బల్లుల్ని దర్శనం చేసుకుని వచ్చారు. అలా తాకితే కీడు కొంత తగ్గుతుందని నమ్మకం. బంగారు బల్లి, వెండి బల్లి ఉండే ఫొటోస్ కూడా ఉండేవండి. మన మీద బల్లి పడినప్పుడు అవి తాకితే కొంచెం కీడిపోతుందని నమ్ముతారు. అందుకనే ఆలయం బయట అలాంటి పటాలను అమ్ముతూ ఉంటారు. అది కూడా నేను ఒకటి తీసుకున్నాను. మేము దర్శనం చేసుకొని బయటికి వస్తున్నాము. వీళ్ళంతా దర్శనానికి వెళ్తున్నారు. స్వామివారిని దర్శించాలంటే ఇలా ఇరవై మూడు మెట్లు ఎక్కి స్వామివారిని చేరుకోవాల్సి వస్తుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది స్వామివారి దగ్గరికి వెళ్ళే ద్వారం. హిందూ పురాణాల ప్రకారం సరస్వతీదేవి దేవతల రాజు ఇంద్రుడిని ఏనుగుగా మారి ఈ ప్రదేశం చుట్టూ తిరుగుతూ ఉండమని శపిస్తుంది. హస్తగిరి పర్వతం వల్లే కనిపించే విష్ణువు యొక్క శక్తితో ఈ ప్రదేశంలో శాప విముక్తి పొందుతాడు. దేవతల రాజు ఇంద్రుడు సరస్వతీదేవి శాపం నుండి విముక్తి పొందిన తర్వాత దానికి సాక్షిగా ఉన్న వెండి బంగారు బల్లులను ఈ ఆలయంలో ప్రతిష్ఠించాడని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. బ్రహ్మదేవుడు ఇక్కడ యజ్ఞం చేశాడని అత్తివరదరాజస్వామి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పాను కదండి. ఈ ప్రదేశం వేగంగా ప్రవహించే వేగావతి నది ఒడ్డున ఉన్నది.
ఈ నదిని ఇప్పుడు పాలార్ నది అని పిలుస్తారు. బ్రహ్మదేవుడు ఆ యజ్ఞాన్ని సరస్వతీమాత లేకుండా ఒక్కడే యజ్ఞాన్ని చేస్తాడు. అందుకని ఆ యజ్ఞాన్ని ఆపడం కోసం సరస్వతీమాత వేగవతి నదిలో చేరి ప్రవాహ ఉధృతిని పెంచుతుంది. వెంటనే బ్రహ్మదేవుడు మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు ఈ ప్రవాహాన్ని తగ్గించడానికి తనని తాను చదునుగా ఉంచుకొని అత్తి వృక్ష రూపంలో అడ్డుగా నిలబడతాడు. దీనితో బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని విజయవంతంగా నిర్వహిస్తాడు. విష్ణువు వెయ్యి సూర్యుల తేజస్సుతో అత్తి వృక్షం లోపల వరదరాజస్వామిగా ఉద్భవిస్తాడు. వరదరాజుడు అంటే వరాలను కురిపించే రాజు అని అర్థం. అదే అత్తి వృక్షంతో తయారు చేయబడిన అతి వరదరాజస్వామి విగ్రహం మన కోనేరులో భద్రపరిచి ఉంది. ఆలయం లోపల ప్రస్తుతం రాతి దేవతల సమీపంలో నరసింహస్వామి ఆలయం ఉంది. దేవరాజ పెరుమాళ్ అని పిలుస్తారు ఎన్ని. దీని ఆరాధన అతివరదరాజస్వామి పెరుమాళ్తో సమానంగా జరుగుతుంది. ఈ ఆలయానికి ఇంకొక పురాణ గాథ కూడా ఉంది. హిందూ పురాణాల ప్రకారం హిందూ సృష్టికర్త అయిన ఆ బ్రహ్మ తన భార్య సరస్వతితో అపార్థంతో విడిపోతాడు. విష్ణువు నుండి వరం కోరుతూ అశ్వమేధ యాగం చేస్తాడు. విష్ణువు భక్తికి సంతసించి సరస్వతిని బ్రహ్మతో ఐక్యం చేస్తూ భూమి కింద నుండి వరాహంగా బయటికి వస్తాడు. అలాగే బంగారు బల్లి, వెండి బల్లికి కూడా ఇంకొక పురాణ గాథ కూడా ఉందండి. గౌతమ మహర్షి తన శిష్యులను బల్లులుగా మారి జీవించమని శాపమిస్తాడు. శాపానికి గురి అయిన శిష్యులిద్దరూ ఈ ఆలయంలోనే బల్లులుగా నివసించేవారు. తర్వాత విష్ణుమూర్తిని ప్రార్థించడం వల్ల శాప విముక్తి పొంది బంగారు బల్లిగా, వెండి బల్లిగా మారి ఈ ఆలయంలో ఇలా మనకి దర్శనమిస్తారని ఇంకొక పురాణ గాథ. స్వామివారి దగ్గర మనకి తిరుమంజన సేవ, మాలరంగి సేవ కూడా అవైలబిలిటీ ఉంది. మేము నార్మల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి వెళ్ళేసి వచ్చాము. అలాగే స్వామివారి నిజరూప దర్శనాన్ని ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు దర్శించుకోవచ్చు. ఆలయం timings morning five to twelve వరకు ఉంటుంది. తర్వాత ఫోర్కి ఓపెన్ చేస్తారు. నైట్ ఎయిట్ థర్టీ వరకు స్వామివారి దర్శనానికి వదులుతూ ఉంటారు. మా దర్శనం అంతా పూర్తయి బయటకు వచ్చేసరికి బాగా ఈవినింగ్ అయిపోయింది. మేము ఆలయానికి అటువైపుగా ఉన్న, అంటే కోనేరుకి ఎదురుగా ఉన్న నరసింహస్వామి ఆలయాన్ని చూడ్డానికి వెళ్తున్నా. ఆ ఆలయానికి ఇదేనండి పాత్వే. ఈ ఆలయంలో వరదరాజ స్వామి వారికి జరిగే సేవలు, పూజలు ఎలా ఉంటాయో ఆ సేవలన్నీ కూడా స్వామివారికి, అంటే నరసింహ అవతారంలో ఉన్న ఈ ఆలయంలో ఉన్న స్వామివారికి కూడా జరుగుతాయి. ఈ ఆలయం బయట నుంచి ఇలా ఉంటుంది. లోపలికెళ్ళి చూస్తే చాలా పురాతనమైన ఆలయం, చాలా బాగున్నారు. నరసింహ అవతారంలో స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయం కోనేరుకి, అంటే అత్తి వరదరాజ స్వామి వారిని భద్రపరిచిన కోనేరుకి ఎదురుగా ఉంటుంది.
ఆలయాన్ని దర్శించుకొని మేము బయటకు వచ్చిన తర్వాత ఇక్కడే చాలాసేపు ఉన్నాము. మేము ఈ గ్యాప్లో చూడాలనుకుంటే ఇంకొక దివ్యదేశ ఆలయం పక్కనే ఉందండి, దానిని కూడా కవర్ చేసుకోగలిగే వాళ్ళం. కానీ ఇక్కడ ఉన్న ప్రశాంతంగా ఉండడం వల్ల స్వామివారి దగ్గరే కొంచెం ప్రసాదాలు అవి తీసుకొని కాసేపు ఇక్కడే గడిపాము. మేము ఈవినింగ్ కూడా మినిమం త్రీ టెంపుల్స్ అయినా కవర్ చేద్దాము వన్ డేలో అనుకున్నాము. కానీ ఈ ఆలయంలోనే మాకు ఈవినింగ్ టైం అంతా సరిపోయింది. మేము రిటర్న్లో వెళ్ళేటప్పుడు ఒక దివ్య దేశం టెంపుల్ ఉనింది, దానిని దర్శనం చేసుకుందామని వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ చేసి ఉన్నారు. అందువల్ల స్వామివారి మూల విరాటుని దర్శనం చేసుకోకుండా స్వామివారి ఉత్సవమూర్తిని దర్శనం చేసుకుని వచ్చేసాము. ఈ మండపంలోనే కాసేపు కూర్చున్నాము. చుట్టూ చూసారా ఎంత బాగుందో. లైటింగ్లో కూడా ఇందాక మనం చూసాం కదండి, మండపానికి చుట్టూ లైటింగ్స్ పెట్టారు, చాలా బాగా ఉంది. ఇంతటితో మన ఫస్ట్ డే కంచి టెంపుల్స్ అన్నీ చూసేసాము. నెక్స్ట్ డే ఏం చూస్తానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే నా రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఫేమస్ టెంపుల్స్ ఇన్ కంచి, అలాగే famous temples in Andhra Pradesh videos ఉన్నాయి, చూడండి.